భారతదేశంలో అతిపెద్దవి, లార్జెస్ట్ ఇన్ ఇండియా. 1, అతిపెద్ద ఎడారి థార్ ఎడారి. 2, అతిపెద్ద ఓడరేవు ముంబై. 3, అతిపెద్ద కేంద్రపాలిత ప్రాంతం అండమాన్ నికోబార్ దీవులు. 4, అతిపెద్ద గుహాలయం ఎల్లోరా, మహారాష్ట్రలో. 5, అతిపెద్ద గ్రంథాలయం నేషనల్ లైబ్రరీ, కోల్కతా. 6, అతిపెద్ద చర్చి సెయింట్ క్యాథడ్రల్ గోవాలో ఉంది. 7, అతిపెద్ద జిల్లా కచ్ గుజరాత్లో ఉంది. 8, అతిపెద్ద జైలు తీహార్ జైలు ఢిల్లీలో ఉంది. 9, అతిపెద్ద డెల్టా సుందర్బన్స్ భారత్ వెస్ట్ బెంగాల్కి బంగ్లాదేశ్ దేశానికి మధ్య ఉంది. 10, అతిపెద్ద డోమ్ గోల్ గుంబజ్ బీజాపూర్లో ఉంది. 11, అతిపెద్ద నదీ ద్వీపం మజులీ ద్వీపం అస్సాంలో ఉంది. 12, అతిపెద్ద పశువుల సంత సోనేపూర్ బీహార్లో ఉంది. 13, అతిపెద్ద పీఠభూమి డక్కన్ పీఠభూమి. 14, అతిపెద్ద bank State Bank of India. 15, అతిపెద్ద మసీదు జామా మసీదు ఢిల్లీలో ఉంది. 16, అతిపెద్ద రాష్ట్రం రాజస్థాన్. 17, అతిపెద్ద విమానాశ్రయం ఛత్రపతి శివాజీ విమానాశ్రయం, ముంబై.